Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూపిస్తున్నాను ఎక్స్క్లూజివ్ ప్రీమియం శారీస్ మేడం. ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ కనిపిస్తుందా? And gorgeous piece madam, extraordinary variety. Eighteen K నుంచి twenty five K range value of sarees అండి. ప్యూర్ ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్స్ లో ఇదొక స్టైల్ అండి. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. చాలా కాస్ట్లీ ఇది, సింగిల్ పీస్ మాత్రమే వచ్చిందండి. ఓవరాల్ the sari అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుందండి. వీవింగ్ మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్స్ లోనే, బట్ మాక్సిమం రావు. ఇంకేదన్నా వస్తే కనుక లిటిల్ బిట్ అడ్జస్ట్ అవ్వండి. అసలు సూపర్ ఉంటుందండి పీస్ మాత్రం. So gorgeous madam, so gorgeous, super ఉంటుంది పీస్ మాత్రం. చాలా చాలా బాగుందండి. వెరైటీ మాత్రం చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ ఎయిట్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ లో మెసేజ్ చేయండి. లాస్ట్ టైం ఈ సారీని మనం ఫోర్ ఫైవ్ వరకు సేల్ చేసామండి, ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు. ఇప్పుడు త్రీ ఎయిట్కే ఇస్తాను. నచ్చితే మాత్రం వెంటనే గ్రాప్ చేసుకోండి. ఒక్క పీస్ మాత్రమేనండి, ఫాస్ట్గా తీసుకోండి. నెక్స్ట్ మేడం ఇచ్చేయండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం, ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ అండి. So pure sari, light weight వస్తుంది. టిష్యూ హ్యాండ్లూమ్ బ్రష్ మీనాకారి అండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ వేసి టోటల్ గా వీవింగ్ ఇచ్చారు. ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది madam. All over the sari అంతా కూడా సేమ్ వెరైటీ వస్తుంది. ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా మనకి ఇదా ఇలాగే వస్తుందండి handloom piece. So back side ఒకసారి చూడండి, టోటల్ గా మనకి ఇంటర్లాకింగ్ స్టైలింగ్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ జార్జెట్ మేడం, టిష్యూలో వస్తుంది. వెరైటీ అయితే పీచ్ కలర్ అండి, డార్క్ పీచ్. బ్లౌజ్ పీస్ అయితే ఎలా వస్తుంది, చాలా బాగుంటుందండి పీస్ మాత్రం. ఎవ్వరు మిస్ కావద్దు ఈ ఐటమ్స్ అయితే మాత్రం. Extraordinary sarees madam, extraordinary collection. ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, లైట్ వెయిట్. ఇవన్నీ కూడా కాస్ట్లీ అండి. అన్నీ కూడా ఎయిటీన్ కే నుంచి ట్వంటీ ఫైవ్ కే రేంజ్ వరకు ఈ కలెక్షన్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ the sari మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ, బాగుంది మేడం శారీ అయితే. ఆల్ ఓవర్ the sari మొత్తం కూడా సేమ్ వెరైటీ వస్తుందండి. త్రీ ఎయిట్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Three eight madam. Next piece అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా చాలా బాగుంది. అండ్ కాస్ట్లీదండి, సూపర్ పీస్ అనమాట. ప్యూర్ టిష్యూ జార్జెట్ మేడం. ఇదే శారీ ఆర్కే రోజా గారు రీసెంట్ గా వేర్ చేశారు చూడండి. మేడం ఇన్స్టా పేజ్ కానీ లేదు ఫేస్బుక్ పేజెస్ లో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇవే సత్యభామ డిజైనర్స్ ఫేమస్ హైదరాబాద్ షోరూమ్స్ లో కూడా ఈ కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. Even twenty five K range లో ఉందండి. ప్యూర్ ఒరిజినల్ పీసు. వీటిలో ఎక్కడో ఏదో మైన్యూట్ అయితే కంపల్సరీగా ఏదో సంథింగ్ ప్రాబ్లం అయితే ఉంటుందండి. మ్యాక్సిమం డ్యామేజ్ అయితే కాదు అది. ఏదైనా సరే వీవింగ్ ప్రాబ్లం కానీ అండ్ ఏదైనా పెయింటింగ్ ప్రాబ్లం వచ్చేటప్పుడు కానీ చాలా లైట్ వెయిటెడ్ అండి. అసలు ఎంత లైట్ వెయిటెడ్ ఉందో మేడం శారీ అయితే మాత్రం అసలు గార్జియస్ ఉందండి శారీ అయితే. ఆల్ ఓవర్ the sari అంతా కూడా ఇట్లా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ. త్రీ ఎయిట్ పడుతుంది madam cost with free shipping అండి. చాలా బాగుంది మేడం శారీ చూడండి. Three eight madam cost. ఎంత బాగుందోనండి పీస్ మాత్రం, అసలు సూపర్ ఉంది మేడం పీస్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, ఇప్పటి వరకు అసలు నేను చూడనే లేదు ఈ టైప్ ఆఫ్ శారీ అయితే మాత్రం. ఆసమ్ అంటే ఆసమ్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. ఐరన్ కంపల్సరీ అండి, మాకు కట్టల్లో వచ్చింది ఇది, ఓకేనా. పైన నాకు ఫినిషింగ్ చేయించడానికి టైం లేదు, బేల్స్ అయితే వచ్చేసింది కాబట్టి కట్టల్లో వచ్చిందండి. ఇది గజ్జి సాటిన్ కాబట్టి జారుడు క్వాలిటీ కాదు మేడం, ఇదిగోండి చూసుకోండి, జారిపోయే క్వాలిటీ కాదు. గాజీ సాటిన్లో కూడా ఇంకేదో హెవీదండి ఇదంతా కూడా. డిజైన్ అయితే మాత్రం ఎంత ప్రీమియం వచ్చిందండి అసలు, ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం. మంచి వంగపూ డిసెంబర్ పూ కలర్లో కూడా మంచి డార్క్ షేడ్ ఇచ్చి and fancy colour English colour అయితే ఇంక్లూడ్ చేశారు. బ్లౌజ్ పీస్ అయితే సేమ్ యాస్టీజ్ వచ్చిందండి. సూపర్ అంటే సూపర్ నచ్చింది మేడం పీస్ మాత్రం, ఎంత బాగుందండి పీస్ మాత్రం, అసలు వండర్ఫుల్ ఉందండి. శారీ డిజైన్ కానీ కలర్ కానీ కాంబినేషన్ కానీ ఆహా అద్భుతం అండి డిజైన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. శారీ చూడండి ఎంత బాగుందో piece. Only three five three thousand five hundred madam cost వచ్చేటప్పటికి షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వస్తుంది. చాలా బాగుంది అసలు. అండ్ ఇంకొక ఐటమ్ అండి, ఈ వీడియోలో మహా అయితే సెవెన్ ఎయిట్ పీసెస్ నేను పెట్టేది, కానీ అల్టిమేట్ కలెక్షన్ అండి, అల్టిమేట్ కలెక్షన్ అనమాట. ఒక్కసారి ఈ శారీ చూడండి మేడం ఎంత బాగుందో, ప్రీమియం శారీ అండి, టిష్యూ జార్జెట్. ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా party wear collections, vintage type of saris అండి. అసలు so much looking of gorgeous piece madam, ఎంత బాగుందో పీస్ అయితే, క్లాస్ అండి, చాలా క్లాస్. ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందోనండి. ఫాలింగ్ మెటీరియల్ చూడండి ఒక్కసారి, మెటీరియల్ చూడండి, పన్నా లెంత్ కూడా అంత బాగా వస్తుంది మేడం. శారీ వచ్చిన తర్వాత బీభత్సమైన కాంప్లిమెంట్స్ వస్తాయండి. అసలు చూడండి ఎంత గార్జియస్ ఉందో పీస్. మాకు ఫుల్ వర్షాలు పడుతున్నాయండి, సో ప్యాకింగ్స్ అయితే కొంచెం డిలే అవుతాయి ఈసారి మటుకు, ఎందుకంటే కంటిన్యూగా ఫైవ్ డేస్ చెప్పారు, త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి. ఆ ప్యాకింగ్స్ డిస్పాచెస్ అవడానికి మాత్రం కొంచెం డిలే అవుతుందండి. డల్గా ఉండడం వల్ల మేబీ I think capture అవడానికి కూడా కొంచెం డల్నెస్ ఏమన్నా కనిపిస్తుందేమో కానీ, బట్ రియల్ ఫోటో పెట్టించుకోండి మేడం. ఐటమ్ మాత్రం అసలు ఎక్స్ట్రాడినరీ ఐటమ్, త్రీ ఎయిట్కి వస్తుందండి. వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, అస్సలు ఎవ్వరు ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ పీస్ మాత్రం, ఏది దొరికినా తీసుకోండి, అంత rare and hand pick items అండి. వావ్, వండర్ఫుల్ శారీస్ మేడం. ఇదైతే మాత్రం చూడండి ఎంత బాగుందో శారీ అయితే, సో బ్యూటిఫుల్ అండి, గార్జియస్ ఉంది శారీ అయితే మాత్రం. చాలా అంటే చాలా గ్రాండ్ వస్తుంది. టిష్యూ మేడం ఇది, హనీ బీ కలర్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది All over the sari, all over the sari అండి. టిష్యూలో అసలు ఈ ఈ షేడ్ చూడండి ఎంత గ్రాండ్ ఉందో షేడ్ చూసారా? టిష్యూలో చూడండి మేడం ఎంత గ్రాండ్ ఉందో శారీ అయితే. చూడండి డిజైన్ కానీ శారీ కానీ కాంబినేషన్ కానీ. దీనికి లేస్ వేయించుకోండి, మగ్గం లేసు ఇంకా అదిరిపోయిద్దండి. Light weight premium sari, only just three five madam cost వచ్చేటప్పటికి త్రీ ఫైవ్కే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం ఇంకొక fancy colour pastel colour combination అండి. ఇది కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. పళ్ళు శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చిందండి. ఎంత బాగుందో మేడం. ఇది కూడా త్రీ ఫైవ్ మేడం. రంకాట్ అండి. ఇది మాత్రం వచ్చిన తర్వాత ఐరన్ చేయించుకోండి మేడం. అసలు ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ పెట్టి గ్యాస్ మీద ఐరన్ చేయించుకోండి. లో హీట్లో చేసి ఇమ్మని చెప్పండి. అసలు చాలా బాగుంటుంది తెలుసా. క్లాస్ అండ్ ఫ్యాన్సీ అండి. డిజైన్ చూడండి ఎంత ఫ్యాన్సీ. నాకు తెలిసి మీ వార్డ్రోబ్లో ఏదైనా కలర్ లేదు అంటే అది ఈ కలరే అయి ఉంటుందండి మేబీ I think. ఎంత కొత్తగా ఉందో కాంబినేషన్ అయితే మాత్రం చాలా కొత్తగా ఉందండి. త్రీ ఫైవ్కే వచ్చేస్తుందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి. అసలు ఈ శారీకి ఎంత బాగుందంటే అండి, ఎంత నచ్చిందంటే, మొన్న నేను ఒక శారీ కట్టుకుంటే, జార్జెట్ శారీ కట్టుకుంటే ఎంత మంది అడిగారో సేమ్ అందులోనే ఇంకా హెవీలండి. అసలు ఆ డిజైనింగ్కి హ్యాట్స్ ఆఫ్ మేడం. అసలు వాళ్ళు ఎలా చేస్తారో కానీ నాకైతే మాత్రం అబ్బా ఎంత బాగుందండి డిజైన్ అయితే మాత్రం. ఒకసారి డిజైన్ చూడండి, క్లాస్గా ఉంటుందండి అసలు. మీ బర్త్డేస్ అప్పుడు కట్టుకోండి. అండ్ గార్జియస్ మేడం. మీరు మినిమం ఎయిట్ కే సేల్ చేయొచ్చు. ఎగ్జిబిషన్స్ ఏమైనా కండక్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక definitely you can choose these one collections అండి. కంపల్సరీగా తీసుకోండి. దీని మేకింగ్, దీని స్టైలింగ్ అంతా చాలా డిఫరెంట్ ఉంటుంది అసలు. చూడండి ఎంత బాగుందో. త్రీ ఎయిట్కి అయితే రాదండి, ఛాలెంజ్ రాసిస్తా హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఆ ప్రైస్కి అయితే అసలు రాదు. అంత బాగుందండి శారీ అయితే, చాలా బాగుంది పీసు. బ్లౌజ్ పీస్ ఇది. అండ్ శారీ కలర్స్ ఏం కనిపిస్తున్నాయారా? త్రీ ఎయిట్ మేడం కాస్ట్. ఎంత బాగుందోనండి పీస్ అయితే మాత్రం. తీసేసాను. నెక్స్ట్ మేడం ఇది కూడా త్రీ ఎయిట్ ఏనండి. చాలా చాలా యూనిక్ పీసు, బ్లౌజ్ పీస్ అయితే ఇది. ఇవన్నీ pure handloom tissues madam, tissue georgettes, light weight, hand brush paint అండి. కడితే మామూలుగా ఉండదండి. ఎంత ఫ్లెక్సిబుల్గా, ఫాలింగ్గా, లైట్ వెయిటెడ్గా ఎంత బాగుందో చూడండి. కలర్స్ చూడండి, అద్దరిపోయింది కలర్స్. చూసారా డిజైన్ చూసారా, కత్తి కత్తిలా ఉన్నాయండి అసలు. Only three eight madam cost వచ్చేటప్పటికి. నచ్చితే కనుక వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. Next madam last and final piece Ghazi సాటిన్లోనే రంకాట్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ కలరు.
Colour చాలా కొత్త colour shades madam, totally రంకాట్ varieties, very unique special designs అండి. సో చాలా బాగుంది అసలు డిజైనింగ్ అయితే మాత్రం. త్రీ ఫైవ్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చితే మాత్రం మెసేజ్ చేయండి. అండ్ ఇంతవరకు లిమిటెడ్ ఎడిషన్ మేడం. అసలు ఆ, ఈ కలెక్షన్ కూడా చాలా రేర్ హ్యాండ్ పిక్ ఐటమ్స్ అండి. జస్ట్ అలా తీసేసుకోవచ్చు. Only three five madam. So thank you so much. Definitely మీరు లైక్ చేయండి, వీడియోకి అయితే మాత్రం షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye bye.